కాపు ఉద్యమ నేత mudragada padmanabham అడుగులు ఎటువైపు అనేది ఆసక్తిగా మారింది. మొన్నటి వరకు జనసేనలోకి వెళ్తారని అందరూ భావించారు. pawan kalyan తన ఇంటికి వచ్చి ఆహ్వానిస్తే ఆయనతో కలిసి నడుస్తానని చెప్పారు. రెండుసార్లు తనను కలుస్తానని చెప్పి రాకపోవడంతో ఆయన ఆగ్రహంతో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు జనసేనాని తీరుపై ఓ లేఖ కూడా రాశారు. దీంతో పద్మనాభం రాజకీయ భవిష్యత్ ఏంటన్న చర్చ జరిగింది. ఈ క్రమంలో ఆయన ysrcpలో చేరబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆ దిశగా ysrcp ముద్రగడతో మంతనాలు జరుపుతుంది. వైసీపీ రాజనగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సోదరుడు గణేష్ ముద్రగడ నివాసానికి వెళ్లారు. అక్కడ పద్మనాభంతో YSRCP regional coordinator MP Peddireddy Mithun రెడ్డితో ఫోన్లో మాట్లాడించారు. అయితే ఈ నెల 12న ముద్రగడ ఫ్యాన్ పార్టీలో జాయిన్ అవుతున్నట్టు తెలుస్తుంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు. అయితే పద్మనాభంకు అధికార పార్టీ ఎలాంటి హామీలు ఇచ్చింది, ఎన్నికల్లో పోటీ చేసే అంశాలపై క్లారిటీ రావాల్సి ఉంది. ఈసారి ఎన్నికలకు దూరంగా ఉండాలని ముద్రగడ భావిస్తున్నారట. వైసీపీలోకి జాయిన్ అవ్వాలంటే కొన్ని కండిషన్ అప్లై అంటున్నారు. పార్టీలో చేరికకు ఎలాంటి అభ్యంతరం లేదని, పోటీ చేసే సెగ్మెంట్ విషయంలో కూడా గెలుపు ఓటములు అంచనా వేసి నిర్ణయం తీసుకోవాలని క్లారిటీ ఇచ్చారట. సీఎంకు విషయం చెప్పినా స్పష్టత ఇవ్వాలని mithun reddy కోరినట్టు సమాచారం. అన్ని ఓకే అనుకుంటే సిద్ధం సభలో జాయినింగ్ పెట్టుకుందామని చెప్పినట్టుగా తెలుస్తుంది. లేని పక్షంలో ఈ నెల 12న వైసీపీలో చేరుతానని చెబుతున్నారు. ముద్రగడ చేరికకు సంబంధించి రెండు ఆప్షన్లు కనిపిస్తున్నాయి. ఒకటి, ఎన్నికల్లో ముద్రగడ కుటుంబం నుంచి ఎవరో ఒకరు పోటీ చేయడం. లేని పక్షంలో ఎన్నికలకు దూరంగా ఉంటారా అనేది చూడాలి. ఒకవేళ పోటీ చేయడానికి మొగ్గు చూపితే ముద్రగడ కుటుంబానికి పిఠాపురం నియోజకవర్గం ఒక ఆప్షన్లా ఉంది. అయితే అక్కడి నుంచి ఎవరు బరిలోకి దిగుతారనే సందిగ్ధం కూడా ఉంది. పద్మనాభం పోటీ చేస్తారా, కొడుకును ఎన్నికల బరిలోకి దింపుతారా అనేది కూడా చూడాలి. అంతేకాదు, మరో ఆప్షన్ కూడా తెరపైకి తెచ్చారట. కాపు కార్పొరేషన్ చైర్మన్ గా ముద్రగడ కుమారుడు గిరి పేరు పరిశీలనలో ఉన్నట్టుగా మరో ప్రచారం నడుస్తుంది. మరి ఎన్నికలకు ముందు mudragada padmanabham ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది. ఇటీవల kapu sankshema sangam అధ్యక్షుడు హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్ కూడా వైసీపీలో జాయిన్ అయ్యారు.